స్వయంప్రభ. గిరిదుర్గం అనే పట్టణాన్ని ఇంద్రమిత్రుడనే రాజు పాలించేవాడు. ఆయనకు లేక లేక ఒక ఆడపిల్ల కలిగింది. ఆ పిల్లకు స్వయంప్రభ అని పేరు పెట్టుకున్నారు. ఆమెకు చిన్నతనం నుంచి తపస్సు చేయాలని, మోక్షం సంపాదించాలని కోరిక ఉండేది. స్వయంప్రభ పెద్దదై పెళ్లి ఈడు రాగానే ఆమె తల్లిదండ్రులు నూరుగురు రాజకుమారుల చిత్తరువులు తెప్పించి వారిలో ఒకరిని భర్తగా ఏరుకోమన్నారు. కానీ స్వయంప్రభ తనకు వివాహం చేసుకోవటం ఎంత మాత్రమో ఇష్టం లేదని చెప్పేసింది. ఇది జరిగిన కొద్ది రోజులకు వీణావతి అనే ప్రసిద్ధ గాయకి గిరిదుర్గానికి వచ్చింది. వీణావతి వద్ద అపూర్వమైన వీణ ఒకటి ఉన్నది. ఆ వీణ మీద ఆమె రాజసభలలో పాట కచేరీలు చేసి బహుమానాలు పొందుతూ దేశాటన చేస్తూ ఉంది. అదేవిధంగా స్వయంప్రభ వినోదం కోసం వీణావతి కచేరీ ఏర్పాటు చేశారు. వీణావతి తన వీణను శృతి చేసి మంచి జావళి ఒకటి పాడనారంభించింది. అది వినగానే స్వయంప్రభకు పట్టరాని ఆగ్రహం వచ్చింది. ఏదైనా భక్తిరస ప్రధానమైన పాట పాడక జావళి పాడతావా అంటూ ఆమె కోపంగా లేచి వచ్చి వీణావతి వీణను కాలితో బలంగా తొక్కింది. వీణ విరిగి రెండయ్యింది. అది ఏడు తరాల నుంచి వాళ్ళ వంశంలో ఉన్న వీణ. వీణావతికి పట్టరాని దుఃఖం వచ్చింది. ఇటువంటి వీణ మరి దొరకదు. దీని సహాయంతో నేను ఎందరు రాజుల వద్దనో బహుమానాలు పొందాను. ఇంతటితో నా గానం ముగిసింది. నేనేం తప్పు చేశాను? మీరు నాకెందుకింత అన్యాయం చేశారు అని వీణావతి ఏడుస్తూ ఉంటే స్వయంప్రభకు పశ్చాత్తాపం కలిగింది. ఆమె తన మెడలో ఉన్న రత్నహారం తీసి వీణావతికిస్తూ, ఈ హారం కూడా మా వంశంలో ఏడు తరాల నుంచి ఉన్నదే, అమూల్యమైనది కూడా. అందుచేత దీన్ని నీకిస్తున్నాను, తీసుకుని తృప్తిపడు. ఇంతకన్నా నేను నీకు చేయగల నష్టపరిహారం ఏమీ లేదు అన్నది. వీణావతి రాజకుమార్తె వద్ద ఆ రత్నహారం పుచ్చుకుని విరిగిన తన వీణతో సహా తన విడిదికి తిరిగి వెళ్ళిపోయింది. ఇక ఆ నగరంలో ఉండటానికి ఇష్టం లేక ఆమె ఆ రాత్రి బయలుదేరి మరొక దేశానికి వెళ్ళిపోయింది. ఆమె దారిలో తగిలిన ప్రతి రాజధానిలోనూ ఆగి ఆస్థానాలలో అక్కడి వీణల మీద పాట కచేరీలు చేస్తూ బహుమానాలు తీసుకుంటూ వచ్చింది. కానీ తన వీణ మీద వాయిస్తే కలిగే తృప్తి ఆమెకు లేకపోయింది. ఈ విధంగా కొన్నాళ్ళు ప్రయాణం చేసి ఒకనాడు వీణావతి కాళీగుప్తం అనే పట్టణం చేరింది. ఆమె సత్రంలో బస చేసి సాయంకాలం పూట చిత్రశాల చూడబోయింది. అక్కడ అనేక చిత్తరువులున్నాయి. అందులో ఒక దానిలో వీణ వాయిస్తూ ఒక పురుషుడున్నాడు. ఆ పురుషుడు చాలా అందగాడుగా ఉన్నాడు. అయినా వీణావతిని ఆకర్షించినది అతను వాయించే వీణ. అది అచ్చంగా తన విరిగిపోయిన వీణలాగే ఉంది. అది చూసి ఆశ్చర్యపడుతూ చిత్రశాలలో ఉండే భటులను ఈ చిత్తరువు ఎవరిది అని అడిగింది. ఇది మా రాజుగారి నాలుగవ కుమారుడైన సహదేవుడిది అని రాజభటులు జవాబులు చెప్పారు.
ఈ సంగతి తెలియగానే వీణావతికి ఒక కోరిక కలిగింది. అదేమంటే తన సంగీతంతో రాజకుమారుణ్ణి మెప్పించి బహుమానంగా అతని వీణ పుచ్చుకోవాలని. ఆమె వెంటనే సహదేవుడి ఇల్లు వెతుక్కుంటూ వెళ్ళి అతన్ని దర్శనం చేసుకుని కచేరీ చేయటానికి అనుమతి కోరింది. సహదేవుడు అనుమతించి తన వీణను తెచ్చి ఆమె ముందు పెట్టించాడు. వీణను శృతి చేస్తుంటే వీణావతికి ఎక్కడలేని ఆనందము కలిగింది. అది అచ్చగా తన వీణలాగే పలుకుతున్నది. ఆమె ఆనందంలో అద్భుతంగా కచేరీ చేసింది. ఆమె వాయింపు విని సహదేవుడు చాలా సంతోషించి ఏం బహుమానం కావాలో కోరుకోమన్నాడు. వీణావతి స్వయంప్రభ వృత్తాంతమంతా చెప్పి తన విరిగిపోయిన వీణ చూపించి, మీ వీణపై వాయించేదాకా నాకు చెయ్యి విరిగినట్టుగా ఉంది, దయచేసి తమ వీణ నాకిప్పించండి అన్నది. సహదేవుడు వీణావతి వీణను పరీక్షించి, దీనిని నేను మళ్ళీ అతికి నీకివ్వగలను, నీవు విచారించనవసరం లేదు అన్నాడు. ఆ రాత్రల్లా అతను వీణను బాగుచేసి మర్నాడు వీణావతి వచ్చేసరికి ఆమెకిచ్చేశాడు. ఎక్కడా అతుకు తెలియకుండా తన వీణను బాగు చేసిన రాజకుమారుడి ప్రజ్ఞకు మెచ్చుకుని వీణావతి రత్నహారాన్ని అతనికి ఇచ్చేస్తూ, దీన్ని నేను నా వీణకు ప్రతిఫలంగా స్వయంప్రభ వద్ద తీసుకున్నాను. మీరు నా వీణ నాకు దయచేయించారు కనుక ఈ హారాన్ని మీరే ఉంచుకోండి అన్నది. వీణావతి వెళ్ళిపోయాక సహదేవుడు స్వయంప్రభను గురించి దీర్ఘంగా ఆలోచించాడు. స్వయంప్రభ గొప్ప అందగత్తె అని, ఆమె మనస్సు మాత్రం వైరాగ్యంతో నిండి ఉన్నదని వీణావతి అతనితో చెప్పింది. ఏ విధంగానైనా ఆ రాజకుమారి స్వయంప్రభను తన భార్యను చేసుకోవాలని సహదేవుడికి తోచింది. ఈ లోపల ఇంద్రమిత్రుడు తన కూతురి మెడలో హారం లేకపోవటం గమనించి జరిగిన సంగతి యావత్తూ తెలుసుకుని చాలా కలవరపడ్డాడు. ఎందుకంటే వారి వంశంలో ఏడు తరాలుగా ఉన్న ఆ హారం గొప్ప మహిమ గలది. దానిని ఎవరు ధరిస్తారో వారు గిరిదుర్గానికి రాజవుతారు. ఈ సంగతి తెలియక స్వయంప్రభ దానిని కాస్త వీణావతికి ఇచ్చింది. రాజుకు మతిపోయినట్టయింది. వీణావతి ఎక్కడ ఉన్నా పట్టి తీసుకురావాల్సిందని ఆయన తన భటులకు ఆజ్ఞాపించాడు. రాజభటులు దారి వెంబడి కనిపించిన వారిని విచారిస్తూ కొద్ది రోజులలో వీణావతిని పట్టుకోగలిగారు. ఆమె వారి వెంట వచ్చి ఇంద్రమిత్ర మహారాజుతో, మహారాజా, మీ అమ్మాయి ఇచ్చిన రత్నహారం నా వద్ద లేదు. కాళీగుప్త నగరపు రాజకుమారుడు సహదేవుడు నా వీణను బాగుచేసి ఇవ్వగా నేను ఆయనకు ఆ రత్నహారాన్ని బహుమతిగా ఇచ్చేశాను అంటూ జరిగిన సంగతంతా చెప్పేసింది. మహారాజు వీణావతిని ప్రస్తుతానికి చెరసాలలో ఉంచి తన భటులను కాళీగుప్త నగరానికి పంపాడు. వారు కొద్ది రోజులలోనే తిరిగి వచ్చి, మహారాజా, రాజకుమారుడు సహదేవుడు కాళీగుప్త నగరంలో కొన్ని రోజులుగా లేనట్టు తెలిసింది. ఆయన ఎటు వెళ్ళినది అక్కడి వారెవరికీ తెలియదట అని చెప్పారు.
పోయిన హారం తిరిగి దొరకనందున రాజుకు ఆవేదన జాస్తి అయ్యింది. ఇంతలో ఆయనకు ఒక వార్త తెలిసింది. నగరం బయట రత్నగిరి అనే కొండపైన ఉండే దేవాలయంలో అద్వైత శివానంద యోగి వచ్చి తపస్సు చేసుకుంటున్నాడని ఆయన విన్నాడు. ఆయన వెంటనే తన పరివారంతో బయలుదేరి ఆ యోగిని చూడబోయాడు. ఈ యోగి ఎవరో కాదు, కాళీగుప్త నగరపు రాకుమారుడు సహదేవుడే. ఎలాగైనా స్వయంప్రభను పెళ్లాడే ఆలోచనతో దొంగ వేషం వేసుకుని వచ్చి ఆ విధంగా అక్కడ కూర్చున్నాడు. కానీ ఈ సంగతి ఎవరికీ తెలియదు. రాజు వచ్చి నమస్కరించగానే యోగి వేషంలో ఉన్న సహదేవుడు, రాజా, నీవెందుకు వచ్చావో నేను దివ్య దృష్టి చేత గ్రహించాను. నీ కుమార్తె పోగొట్టుకున్న రత్నహారం నీ కుమార్తె చేతికే తిరిగి వచ్చేటట్టు మేము అనుగ్రహించాము. నీవు విచారించకు. నీ కుమార్తె వివాహ విషయం కూడా నీవు విచారిస్తున్నావు. ఆమె వివాహ ముహూర్తం కూడా ఎంతో దూరంలో లేదు. అందువల్ల నీవు ఏ విచారం లేకుండా సుఖివై ఉండవచ్చు అన్నాడు. రాజుకు పెద్ద బరువు దించేసినట్టయింది. మహాత్మా, తమకు చాలా కృతజ్ఞుణ్ణి. నా కుమార్తె వివాహమాడటానికి బొత్తిగా సమ్మతించకుండా ఉన్నది. ఆమె మనసు మారేలాగా అనుగ్రహించండి అని వేడుకుని ఇంటికి తిరిగి వెళ్ళాడు. తర్వాత రాజు తన కుమార్తెను పిలిచి, అమ్మా, రత్నగిరి పైన ఒక మహాయోగి వచ్చి ఉన్నాడు. ఆయనకు గల తపశ్శక్తి అత్యద్భుతమైనది. నేనే స్వయంగా పరీక్షించాను. నువ్వు వెళ్ళి ఒక్కసారి ఆయన దర్శనం చేసిరారాదా అన్నాడు. ఈ మాట వినగానే స్వయంప్రభకు యోగిని చూడాలని, ఆయన వద్ద ఉపదేశం పొందాలనే కోరిక కలిగింది. హేమ అనే చెలికత్తెను వెంట పెట్టుకుని ఆమె రత్నగిరికి వెళ్ళి యోగి ముందు సాష్టాంగ పడింది. అప్పుడు సహదేవుడు ఆమెతో, రాజకుమారి, నీ కోరిక మాకు తెలిసింది. నీవు అజ్ఞానివై ఒక రత్నహారాన్ని ఒక గాయనికిచ్చావు. అది దొరకని కారణం చేత విచారిస్తున్నావు అన్నాడు. స్వామి, ఆ హారం మూలాన ఆ గాయనిని మా తండ్రి గారు ఖైదులో ఉంచారు. కనీసం ఆమె విముక్తి కోసమైనా ఆ హారం తిరిగి వచ్చే ఉపాయం చెప్పండి అన్నది స్వయంప్రభ. సహదేవుడు కళ్ళు మూసుకుని కమండలంలో చెయ్యి పెట్టి రత్నహారం తీసి స్వయంప్రభ చేతిలో పెడుతూ, ఇదిగో నీ రత్నహారం, దీనిని వెంటనే తీసుకుపోయి మీ తండ్రికి ఇచ్చి అనవసరంగా బాధలు పడుతున్న ఆ గాయనిని చెర విడిపించు. నీకు త్వరలోనే వివాహం కాగలదు. ఇది మా ఆశీర్వాదం అన్నాడు. స్వయంప్రభ వివాహం అనే మాట వినగానే కంగారు పడి, స్వామి, నాకు వివాహం వద్దు, జన్మ తరించే ఉపాయం చెప్పండి. పెళ్లాడమని మా నాన్నగారు నా ప్రాణం తీసేస్తున్నారు. మీరైనా తరుణోపాయం చెబుతారని ఆశపడి వచ్చాం అంది.
నీకు వివాహం తప్పదు. కానీ వైరాగ్యం చెడకుండా వివాహం జరగాలంటే అందుకు ఒకటే ఉపాయం, నన్ను పెళ్ళాడు అన్నాడు సహదేవుడు. ఈ మాట వినగానే స్వయంప్రభకు యోగి మీద అనుమానం తలెత్తింది. ఆమె వినయంగా, స్వామి, సర్వమూ త్యజించి తపస్సు చేసుకునే తమకు వివాహమెందుకు అని అడిగింది. పిచ్చిదానా, నిన్ను కాపాడగలందులకే వివాహమాడతాము, నీకిష్టం లేకపోతే మానేయి అన్నాడు సహదేవుడు. స్వయంప్రభ చెలికత్తె అయిన హేమ యోగి చెప్పినట్టు చేయటం ఉత్తమమని, ఈ యోగిని పెళ్లాడకపోతే ఏ రాజకుమారుణ్ణో పెళ్లాడి సంసార తాపత్రయంలో పడవలసి వస్తుందని చెప్పింది. చివరకు స్వయంప్రభ అద్వైత శివానంద యోగిని పెళ్లాడటానికి సమ్మతించింది. వారిద్దరికీ అప్పటికప్పుడే వివాహమయ్యింది. తర్వాత స్వయంప్రభ తన చెలికత్తెతో సహా ఇంటికి వెళ్ళిపోయింది. తాను వచ్చిన పని అయినందున సహదేవుడు కూడా తన దొంగ వేషం తీసేసి తన రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయాడు. రత్నగిరిపైన ఉండే దేవళం పూజారికి మాధవస్వామి అనే అల్లుడొకడున్నాడు. దేవళంలోకి ఒక యోగి రావటము, ఆ యోగి దగ్గరికి మొదట రాజుగారు తర్వాత రాజకుమార్తె వచ్చి వెళ్ళటం వాడు గమనించాడు. సహదేవుడు తన కాషాయ వస్త్రాలు, మాయగడ్డము, మీసాలు తీసి పారేసి వెళ్ళిపోవటం మాధవస్వామి కంటపడింది. శివానంద యోగి అనేవాడు కపట యోగి అని వాడికి తెలిసిపోయింది. వెంటనే మాధవస్వామి ఆ కాషాయ వస్త్రాలను, గడ్డాలను, మీసాలను తానే ధరించి తపస్సు చేసుకునేవాడిలాగా కూర్చున్నాడు. రాజుగారు మళ్లీ వస్తాడని వాడి ఆశ. వాడు అనుకున్నట్టే జరిగింది కూడా. యోగి ప్రభావం చేత తన కుమార్తె రత్నహారాన్ని తిరిగి తెచ్చుకున్నదని తెలియగానే రాజు వచ్చి కపట శివానంద యోగి దర్శనం చేసుకుని భక్తితో రత్నాలు పొదిగిన రుద్రాక్షమాల సమర్పించి వెళ్ళాడు. తాను మొదట చూసిన శివానందయోగి వీడు కాదని రాజు పోల్చలేకపోయాడు. మాధవస్వామికి చాలా సంతోషమయ్యింది. ఇంకా ఇటువంటి బహుమతులు చాలా వస్తాయని వాడు ఆశపడ్డాడు. కానీ ఈసారి వాడి ఆశ ఫలించలేదు. యోగి చెప్పినట్టు రత్నహారం దొరికింది కనుక స్వయంప్రభకు పెళ్లి కూడా త్వరలోనే జరుగుతుందని రాజుకు నమ్మకం కుదిరిపోయింది. ఆయన పెళ్లి ప్రయత్నాలు చేయసాగాడు. ఇది చూసి స్వయంప్రభ తన తండ్రితో తనకు శివానంద యోగికి అదివరకే వివాహమైనట్టు చెప్పేసింది. మొదట రాజుకు చాలా ఆశాభంగం కలిగింది. చివరకు ఆయన తన మనసును సమాధానపరుచుకుని, ఈ సంగతి మొదటనే ఎందుకు చెప్పలేదు, మళ్ళీ మీకు వైభవంగా వివాహం చేస్తాను అన్నాడు. స్వయంప్రభ వివాహానికి ఆహ్వాన పత్రికలు దేశదేశాలకు వెళ్ళాయి. రాజబంధువులు మంగళవాద్యాలతో రత్నగిరికి వచ్చి కపట శివానంద యోగిని రాజభవనానికి తీసుకుపోయారు. తనకు రాజకుమార్తెనిచ్చి పెళ్లి చేయబోతున్నారని తెలిసి మాధవస్వామి దిగ్భ్రమ చెందాడు. స్వయంప్రభ తరపున హేమ పెళ్లి కొడుకును చూడవచ్చింది. వీడు అసలు శివానందయోగి కాడని ఆమె తెలుసుకుని ఈ వార్తను స్వయంప్రభకు ఆమె చెలికత్తెలకు చెప్పింది. వారంతా వచ్చి మాధవస్వామిని చుట్టుముట్టి పరాచకాలాడే నెపం మీద గడ్డాలు మీసాలు పట్టిలాగి ఊడతీశారు.
మోసం బయటపడింది. రాజు ఈ వార్త విని మండిపడి కపటయోగిని పిలిపించి, నీచుడా, ఎవరు నీవు? నిజం చెప్పు, లేకపోతే నిలువునా చీల్చేస్తాను. ఆ అసలు శివానంద యోగి ఎక్కడా అని అడిగాడు. మహాప్రభు, క్షమించండి, మీరు అసలు శివానంద యోగి అనుకునేవాడు కూడా దొంగ యోగే. వాడి గడ్డాలు, మీసాలు, బట్టలు మాత్రమే నేను కూడా పెట్టుకున్నాను, నన్ను వదిలేయండి అని మాధవస్వామి చెప్పుకున్నాడు. రాజుకు మతిపోయినట్టయింది. స్వయంప్రభను పెళ్లాడిన మాయయోగి ఎవరో తెలుసుకునే దారి కనిపించలేదు. ఈలోపుగా సహదేవుడికి స్వయంప్రభ పెళ్లి వార్త తెలియవచ్చింది. శివానందయోగినని చెప్పుకుని మరెవడో రాజపుత్రికను పెళ్లాడబోతున్నాడని ఊహించి అతను వెంటనే బయలుదేరి గిరిదుర్గానికి వచ్చాడు. ఇంద్రమిత్ర మహారాజును కలుసుకుని జరిగినదంతా చెప్పాడు. మాధవస్వామి సహదేవుణ్ణి చూసి శివానందయోగిగా నటించిన మనిషి అతనేనని గుర్తుపట్టాడు. హేమ, స్వయంప్రభ కూడా అతనిని పోల్చగలిగారు. తన కోసం సహదేవుడు ఇంత శ్రమపడిన సంగతి తెలిసి స్వయంప్రభ అతనికి భార్య కావటానికి ఒప్పుకున్నది. తన అల్లుడు రాజకుమారుడైనందుకు రాజు సంతోషించాడు. సహదేవుడికి స్వయంప్రభకు మహావైభవంగా పెళ్లి జరిగింది. కథ సమాప్తం. సిరి సంపదలు. పూర్వం దండకారణ్యంలో ఒక ప్రాంతాన్ని కుంభక వనం అని పిలిచేవారు. ఆ వనం కుంభకుడనే రాక్షసుడిదని, ఆ రాక్షసుడు ఆ అరణ్యంలోనే ఎక్కడో ఒకచోట భూగర్భంలో పెద్ద కోట నిర్మించుకుని ఉంటున్నాడని జనం చెప్పుకునేవారు. అయితే ఆ రాక్షసుణ్ణి చూసిన వారు లేరు. అతను ఎవరిని ఎన్నడూ బాధించలేదు. తలవని తలంపుగా అక్కడ నివసించే వారికి మేలు జరుగుతూ ఉండేది. కొందరికి బంగారం దొరికేది. కొందరు కట్టెల కోసం వెళితే మామూలు చెట్ల మధ్యనో అనుకోకుండా చందనం చెట్టు దొరికేది. కొందరు కలప కోసం చెట్లు నరికితే చెట్ల బోదెలలో నగల మూటలు కూడా దొరికాయి. ఇదంతా కుంభకుడి చలవేనని ఆ ప్రాంతాలు ఉండే వాళ్ళంతా అనుకునేవారు. కుంభకుడంటే చాలామందికి గౌరవభావం ఉండేది. ఈ వనంలో అక్కడక్కడ కుటీరాలు వేసుకుని పేదవాళ్ళు నివసిస్తూ ఉండేవారు. వారికి కావలసిన అనేక పదార్థాలు అడవిలో దొరికేవి. కష్టపడి జీవించే వారికి జీవితం సుఖంగానే గడిచేది. అడవిలో ఉండే వాళ్లకు అప్పుడప్పుడు విచిత్రమైన మనుషులు కనపడేవారు. వారు అడవిలో నివసించే మనుషులు కారు. కానీ వాళ్లతో మాట్లాడి సహాయపడిన వారికి త్వరలోనే ఏదో ఒక మేలు జరుగుతూ ఉండేది. ఆ కనిపించిన మనిషి కుంభకుడేనని అడవిలో నివసించేవారు అనుకునేవారు. ఈ కుంభక వనంలో కర్దముడనే పేదవాడు ఒక కుటీరం వేసుకుని తన భార్యతోనూ ఏడాది వయసు గల కొడుకుతోనూ జీవిస్తున్నాడు. అతని భార్య పేరు రేవతి, కొడుకు గోపాలుడు. కర్దముడు పాతికేళ్ల వయసు కలవాడు, మంచి బలశాలి. రోజల్లా కష్టపడి అడవిలో కట్టెలు కొట్టి కలప కోసి తన కుటుంబానికి సరిపడినంత సంపాదించుకునేవాడు. అతనికి కావలసిన ఆహార పదార్థాలన్నీ అడవిలో దొరికేవి.
అతనికి భార్య మీద కొడుకు మీద చాలా ప్రేమ. ప్రతిరోజు అతను తన పని పూర్తి చేసుకున్నాక ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు భార్య కోసం సువాసన గల అడవి పువ్వులు, కొలనులో తామర పువ్వులు, రుచిగల పళ్ళు కోసి తెచ్చేవాడు. ఒకనాటి సాయంకాలం రేవతి వంట చేస్తోంది. కర్దముడు ఇంకా అడవి నుంచి ఇంటికి వచ్చే వేళ కాలేదు. మాకు జీవితం సుఖంగానే వెళ్ళిపోతున్నది గాని నా భర్త ఇంత కష్టపడటం బాగాలేదు. అసలే శీతాకాలం, పొద్దుపోయి చలికి వణుకుతూ ఇంటికి వస్తాడు. మా దగ్గర పుష్కలంగా డబ్బుంటే ఈ బాధ లేదు గదా అనుకుంది. ఆమెకు పొయ్యిలో ఎర్రగా కాలే బొగ్గులు బంగారంలాగా కనిపించాయి. అది నిజంగా బంగారమైతే ఎంత బాగుండును అనుకున్నది రేవతి. సరిగ్గా అదే సమయానికి ఎవరో తలుపు తట్టిన చప్పుడయ్యింది. తన భర్త మామూలు కన్నా ముందే వచ్చి ఉంటాడనుకుని ఆమె లేచి వెళ్ళి తలుపు తీసింది. బయట ఎవరో ముసలివాడు భుజాన గోనె సంచిలో ఏదో బరువు వేసుకుని నిలబడి ఉన్నాడు. ఆయన చలికి వణుకుతూ ఉండటం గమనించి రేవతి, ఎవరు తాత, లోపలికి రా అన్నది. పుణ్యాత్మురాలివి తల్లి, కాసేపు పొయ్యి దగ్గర చలి కాచుకోనిస్తివా? కొంచెం సేపుండి నా దారిననే పోతా, చలికి ఎముకలన్నీ బిగుసుకుపోతున్నాయి అన్నాడు ముసలివాడు. అతన్ని లోనికి రానిచ్చి రేవతి బుట్టలో నుంచి కూరలు తీసి ముసలివాడికి కూడా సరిపడేటట్టు వంట ప్రయత్నం సాగించింది. ముసలివాడు మాత్రం పొయ్యికి దగ్గరగా చేరి, మీకంతా సుఖంగా జరుగుతున్నదా తల్లి అని అడిగాడు. జరగకేం తాత, ఈ అడవిలో మాకు దొరకందేముంది అన్నది రేవతి. కొంతసేపు గడిచింది. వంట పూర్తి కావచ్చింది. తన భర్త వచ్చే వేళ దాటిపోవటం గుర్తించి రేవతి కారణమేమిటా అని ఆశ్చర్యపడింది. ఆమె తన మనసులో అనుకుంటున్నది విన్నవాడిలాగా ముసలివాడు, కర్దముడు రోజు ఇంత ఆలస్యం చేస్తాడా అమ్మా అని అడిగాడు. రేవతి నిర్ఘాంతపోయి, నీకాయన పేరు తెలిసినా ఏమిటి తాత అన్నది. ఎందుకు తెలియదు తల్లి, ఈ అడవిలో ఉండే అందరినీ నేను బాగానే ఎరుగుదును. మీ ఇంటి పక్కగా ఎన్నిసార్లు వెళ్ళానో అన్నాడు ముసలివాడు. వంట పూర్తి అయిన కొంతసేపటికి కర్దముడు ఇల్లు చేరాడు. ముసలివాణ్ణి చూసి అతను గుర్తుపట్టలేదు, ఆశ్చర్యపడనూ లేదు. అతను భార్యతో, ఈ పూట మనకు అతిథి ఉన్నట్టుందే, నాకు ఆకలి దహించుకుపోతున్నది, త్వరగా భోజనం పెట్టు అన్నాడు వేగిరపడుతూ. మగవాళ్ళిద్దరూ భోజనం చేశాక ముసలివాడు రేవతితో, అమ్మా, నీ ధర్మాన ఈ పూటకు ఆకలి బాధ తీరిపోయింది, ఇక నాకు సెలవిప్పిస్తావా అన్నాడు. వెంటనే కర్దముడు, ఇంత పొద్దుపోయి అడవిన పడి ఎక్కడికి పోతావు బాబు, ఈ రాత్రికి ఇక్కడే పడుకో, అసలే చలి రాత్రులు అన్నాడు.
అవును, తెల్లవారిపోదువులే తాత. దాలి పక్కనే చాప వేస్తాను, గొంగళి ఇస్తాను, వెచ్చగా పడుకో అన్నది రేవతి. ముసలివాడిందుకు సమ్మతించాడు. రేవతి పిల్లవాడికి తిండి పెట్టి తాను తిన్నది. ముసలివాడు కుటీరంలో ఒక మూల పడుకుని త్వరలోనే గుర్రు పెట్టసాగాడు. ఇంకో మూల కర్దముడు రేవతి పిల్లవాడిని పెట్టుకుని పడుకున్నారు. చీకట్లో తన భర్త నవ్వుతున్నట్లు గ్రహించి రేవతి, ఎందుకు నవ్వుతున్నావు అని అడిగింది రహస్యంగా. ఎందుకా, ఈ కుంభకుడు చూడు, వాడికేం కర్మొచ్చింది. పాతాళంలో వాడికి ఒక పెద్ద ఊరంతా కోట ఉంది, అంతులేని పరివారం ఉంది. అయినా ఈ చలిరాత్రి మన పంచన చేరి మనం తినే తిండి తిని దాలిగంట పక్కన గొంగళి కప్పుకొని నేల మీద పడుకున్నాడు అన్నాడు కర్దముడు నిద్రపోతున్న ముసలివాడి వైపు చూస్తూ. రేవతి భయంతో వణుకుతూ, కుంభకుడా, రాక్షసుడా, ఈ సంగతి తెలిస్తే తలుపే తెరవకపోదునే అన్నది. వాడికి ఆతిథ్యం ఇవ్వటం మంచి పని చేశావు. వాడు నిజంగా మంచివాడే. తనను బాగా చూసిన వారికి ఎంత ఉపకారమైనా చేస్తాడు. నువ్వు వాణ్ణి లోపలికి రానివ్వకపోతే ఏమైనా అపకారం చేసేవాడేమో. భోజనం కూడా పెట్టావు గనుక ఇప్పుడేమీ భయం లేదు అన్నాడు కర్దముడు. రేవతి ఆ ముసలివాణ్ణి గురించి ఆలోచిస్తూ నిద్రపోయింది. ఆమెకు మళ్ళీ తెలివి వచ్చేసరికి బాగా తెల్లవారిపోయి ఉంది. రోజూ తెల్లవారకముందే బయటికి వెళ్లే కర్దముడు ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. ఆమె అతన్ని లేపి, చూడు ఎంత పొద్దెక్కిందో, మనకన్నా ముసలాడే నయం, అప్పుడే లేచి మనకు చెప్పనైనా చెప్పకుండా బయటికి వెళ్ళిపోయాడు అన్నది. సంచి వదిలేశాడు ఎందుకో, మన కోసమే వదిలేసుంటాడు, అందులో ఏమున్నదో చూద్దామా అంటూ కర్దముడు మూలనున్న సంచిని అవతలికి లాగి దాని మూతికి ఉన్న తాడును విప్పాడు. ఒక్కసారిగా రేవతి కళ్ళు జిగేలుమన్నాయి. ఏమంటే చేతి నిండా ఏమంటే సంచి నిండా వేలకు వేలు బంగారు నాణేలున్నాయి. నేను చెప్పలేదా, ఆ ముసలాడు కుంభకుడే, ఇంకెవరి దగ్గర ఉంటుంది ఇంత బంగారం? ఇదంతా మన దగ్గర ఉన్నట్టు తెలిస్తే ప్రమాదం. అందుచేత ఖర్చుకు ఒక వంద నాణేలు ఉంచుకుని మిగిలినవన్నీ చెట్టు కింద పాతేద్దాం అన్నాడు కర్దముడు. భార్యాభర్తలిద్దరూ కలిసి ఆ నాణేల సంచిని ఇంటి ముందు చెట్టు కింద పాతేశారు. కర్దముడు ఆ రోజున మామూలు వేళకు అడవికి పోలేదు. అతను ఖర్చు కోసం తీసిన బంగారం పట్టుకుని ఆనందపడుతూ పట్టణానికి బయలుదేరాడు. రేవతికిప్పుడు పరమానందంగా ఉంది. ఇక తన భర్త ఒళ్ళు విరుచుకోనవసరం లేదు. ఎంత ఖర్చు చేసినా తరగని ధనముంది. తన భర్త మామూలు వేళకు ఇల్లు చేరకపోతే అడవిలో ఏ పాము కరిచిందో, ఏ చెట్టు విరిగి మీద పడిందోనని తాను హడిలిపోనక్కర్లేదు. అతను అస్తమానం ఇంట్లోనే ఉండి పిల్లాడితో ఆడుకోవచ్చు, తనతో కబుర్లు చెప్పవచ్చు. ఆమె ఇంకా ఇలా పగటి కలలు చాలానే కంది.
కలపతో ఇంకా పెద్ద ఇల్లు వేసుకోవాలి. చుట్టూ పూల చెట్లు వేసుకోవాలి. పిల్లవాడికి ఆట వస్తువులు, బొమ్మలు, మంచి మంచి బట్టలు కొనాలి. తనకు తన పిల్లవాడికి బంగారు నగలు చేయించుకోవాలి. ఇంట్లోకి వెండి పాత్ర సామగ్రి కొనాలి. ఆమె ఈ విధంగా అనుకుంటూ ఉండగా కర్దముడు బండి మీద తిరిగి వచ్చాడు. బండి నిండా ఇంటికి కావలసిన వస్తువులు అనేకమున్నాయి. ఆ వస్తువులు చూసి రేవతికి పరమానందమయ్యింది. బండి కూడా కొనేశాను. పట్నం పోవాలంటే ఎట్లాగూ బండి కావాల్సిందే కదా. ఇంత డబ్బు పెట్టుకుని అంత దూరం ఎవడు నడుస్తాడు అన్నాడు కర్దముడు. అతని వాలకం చూస్తే పట్నంలో బాగా తాగి వచ్చినట్టు కనపడ్డాడు. తీసుకుపోయిన డబ్బంతా అయిపోయిందా లేకేమన్నా మిగిలిందా అని రేవతి అడిగింది. అయిపోతే ఇంకా లేదా అన్నాడు కర్దముడు కోపంగా. ఉంటే మాత్రం ఉన్నదంతా అట్లా అర్థం లేకుండా ఖర్చు చేసుకుంటారా అన్నది రేవతి. నన్ను అడగడానికి నువ్వెవరు? నా ఇష్టం. పంతం వచ్చిందంటే నేను బంగారం అంతా ఇవాళే ఖర్చు చేసేస్తాను అంటూ కర్దముడు ఆమెను తన్నాడు. ఆమె ఎన్నడూ భర్త చేత ఒక్క మాట కూడా పడి ఎరగదు. అతనిలో ఇంత మార్పు వచ్చినందుకు ఆమె విచారించింది. అయినా అతనికి ఎదురు చెప్పటం తనదే తప్పని అనుకుంది. అది మొదలు కర్దముడు రోజు చెట్టు కింద తవ్వి అంతులేని బంగారం తీయసాగాడు. తర్వాత బండి ఎక్కి పట్నానికి పోవడము, బండి పట్టినన్ని వస్తువులు కొనడము, తప్ప తాగి ఇంటికి రావడము చేయసాగాడు. ఈ వస్తువులు పెట్టుకోవడానికి చోటు లేదు. కుటీరంలో కూర్చోవటానికి చోటు లేదు. ఎన్నో వస్తువులు ఆరుబయట ఉంచేవలసి వచ్చింది. అవి ఎండకెండి వానకు తడిసి చెడిపోసాగాయి. రేవతి ఏమాత్రం అభ్యంతరం చెప్పినా కర్దముడు ఆమెను చితక తన్నేవాడు. ఐశ్వర్యం హెచ్చిన కొద్దీ రేవతికి జీవితంలో సుఖం తగ్గిపోసాగింది. ఇప్పుడు కర్దముడికి తన మీద, పిల్లవాడి మీద కాస్త కూడా అపేక్ష లేదు. అతని మనస్సంతా బంగారం మీద, తాగుడు మీద ఉంది. ఆ బంగారం ఎంత త్వరగా ఖర్చయిపోతుందా అన్నట్టుగా అతను ప్రతిరోజు అనేక పనికి మాలిన వస్తువులు, ఖరీదైన వస్తువులు కొంటున్నాడు. ఇంతకన్నా ఇదివరకే సుఖంగా ఉన్నాం అనుకున్నది రేవతి. తాను ఏదో ఒకటి చెయ్యకపోతే త్వరలోనే తన భర్త మిగిలిన బంగారం కూడా తగలేస్తాడని అనిపించింది. ఆమె అతనితో పోట్లాడింది. ఈ బంగారం అసలు నీది కానే కాదు. ముసలివాడు నా కోసమే వదిలిపెట్టిపోయాడు. ఇంత ఖర్చవుతున్నది గాని నాకు కావలసిన వస్తువు ఒక్కటి అమరలేదు. అన్నిటికన్నా ముఖ్యంగా మనకు పెద్ద ఇల్లు అవసరం అన్నదామె. నీకేదన్నా కావలిస్తే నన్ను అడగరాదా? బంగారం నీ చేతికిస్తే ఎట్లా ఖర్చు పెట్టాలో నీకు తెలీదు అంటూ కర్దముడు పట్నం నుంచి పనివాళ్లను తీసుకువచ్చి లంకంత ఇల్లు కట్టనారంభించాడు. ఆ ఇల్లు ఎంతకు పూర్తయ్యేటట్టు కనిపించలేదు.
ఈలోపుగా బంగారం తరిగిపోయింది. కర్దముడు ఇంట్లో లేని సమయంలో ఒకనాడు రేవతి పనివాడిని ఒకడిని పిలిచి, ఈ చెట్టు కింద తవ్వు అన్నది. వాడు ఎంతోసేపు తవ్వినాక గాని గోతం దొరకలేదు. దానిలో చాలా కొద్ది నాణాలే మిగిలి ఉన్నాయి. ఇంతేనా అన్నది రేవతి ఆదుర్దాగా సంచి విదిలిస్తూ. ఆమె భయపడినంత అయ్యింది. బంగారం అయిపోయింది. బంగారం అయిపోవడమే అయితే అంత ఇబ్బంది ఉండకపోను. అంతకన్నా ఘోరమే జరిగింది. ఆ సాయంకాలం తన భర్త కోసం రాజభటులు వచ్చారు. అప్పుడు కర్దముడు తప్పతాగి ఉన్నాడు. నీకు నిక్షేపం దొరికిందట, రాజుగారికి ఎందుకు తెలియజేయలేదు? నిన్ను పెడరెక్కలు విరిచికట్టి తెమ్మని రాజుగారి ఉత్తర్వయింది అన్నారు రాజభటులు కర్దముడితో. పెడరెక్కలు విరిచి కడతారుగా అంటూ కర్దముడు వారి మీద గొడ్డలి తీసుకుని కలియబడ్డాడు. రాజభటులు కత్తులు దూసి కర్దముణ్ణి పొడిచారు. ఇదంతా చూస్తున్న రేవతి కెవ్వున అరిచింది. ఆమెకు స్పృహ తప్పింది. ఆ మైకంలో ఆమెకు తనను ఎవరో పిలుస్తున్నట్లు వినిపించింది. ఆమె కళ్ళు తెరిచి చూసింది. రేవతి, రేవతి అని కర్దముడే ఆమెను పిలుస్తున్నాడు. అప్పుడే తూర్పు తెల్లవారుతూ ఉంది. దాలిగుంట పక్కన ముసలివాడు కంబలి కప్పుకొని నిద్రపోతున్నాడు. రాజభటులు లేరు, ఏమీ లేదు. ఏమిటి అలా ఏడుస్తున్నావు? పీడకల రాలేదు కదా అన్నాడు కర్దముడు రేవతిని చూసి నవ్వుతూ. ఎప్పటిలాగా తన భర్త మళ్లీ కనిపించేసరికి రేవతికి పట్టరాని ఆనందం కలిగింది. అవును, చాలా చెడ్డకల వచ్చింది అన్నదామె. భార్యాభర్తలు మాట్లాడుకుంటూ ఉండగా ముసలివాడు కూడా లేచాడు. సూర్యోదయం కాబోతున్నది, నేను బయలుదేరాలి, నాకింత గంజిపోయి అన్నాడు కర్దముడు. తల్లి, నేనిక వెళ్ళొస్తాను అన్నాడు ముసలివాడు. ఉండు తాత, నీకు కూడా కాస్త గంజిస్తాను, ఎంత దూరం పోతావో, ఎక్కడ అన్నం తింటావో అన్నది రేవతి. లేదు, ఇప్పటికే ఆలస్యమైపోయింది అంటూ ముసలివాడు బయలుదేరాడు. తాత, నీ మూట తీసుకోకుండా పోతున్నావు అని కర్దముడు కేకేశాడు. అది కూడా ఎందుకులే బాబు, మోత చేటు, అందులో మీకు పనికి వచ్చేదేమన్నా ఉంటే వాడుకోండి అన్నాడు ముసలివాడు. నేను చెప్పలేదా నీకు బహుమానం అన్నాడు కర్దముడు రేవతిని చూసి నవ్వుతూ. ఆమె కంగారుగా, నాకేమీ వద్దు, తాతను పట్టుకుపోని అన్నది. కర్దముడు మూలనున్న మూట ఎత్తి, అమ్మా ఎంత బరువుందో, బంగారమేమో అన్నాడు. వద్దు వద్దు, మనకున్న సిరి సంపదలు చాలు, పరిగెత్తుకుపోయి ఆ మూట నా తాతకు అప్పగించు అన్నది రేవతి మరింత గాభరాతో. సరే నీ ఇష్టం అంటూ కర్దముడు మూటతో బయటికి వెళ్ళాడు. రేవతి గుండెల మీద నుంచి పెద్ద బరువు దిగిపోయినట్టయింది. వల్లమాలిన సిరి సంపదల వల్ల దుఃఖమే కాని సుఖం లేదని ఆమె తనకు వచ్చిన కల ద్వారా అది వరకే బాగా తెలుసుకుని ఉంది. కథ సమాప్తం.